ఇప్పుడు చూసారు, ఒక పెద్ద పెద్ద ఎత్తున బాంబు పేలినట్టుగా. హలో, kaizer news నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడు చాలా అతిపెద్ద భారీ అగ్ని ప్రమాదం జరుగుతుంది. మైక్ అక్కడ చూపెట్టండి. ఇది వచ్చేసి కెమికల్ ఇండస్ట్రీ అండి. కెమికల్ ఇండస్ట్రీ ఇంత పెద్ద భారీగా ఇంత పెద్ద భారీ మై అగ్ని ప్రమాదం చాలా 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 పెద్దదండి. పక్కనే పక్కనే రబ్బర్. ఇప్పుడు మనం చూస్తున్నాము ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు వచ్చారు, నీళ్లు కొడుతున్నారు. I mean మీకు ఇది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామండి. సో ఫస్ట్గా కైజర్ న్యూసే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు మనం నేను నేను మా రిపోర్టర్ కొద్ది రిస్క్ చేసి లోపలికి వెళ్తున్నాము. ఒక్కసారి మీరు ఒక్కసారి చూడండి ఇక్కడ. సో how ఎంత ఎంత పెద్ద భారీ అగ్ని ప్రమాదం అండి. భారీగా భారీ అంటే భారీ, అతి భారీ అగ్ని ప్రమాదం జరుగుతోంది. ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చారు ఇక్కడ రెస్క్యూకి. సో ఈ ఫైర్ ఇంజన్ వాళ్ళు you know చాలా సాహసంగా చాకచక్యంగా లోపలికి వెళ్ళాలి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. మనం ఈ విజువల్స్ చూడొచ్చు. సార్, యాక్చువల్గా ఇది రావడానికి ఇంత పెద్దగా రావడానికి ఏమేమి కారణం అయ్యి ఉండొచ్చండి?
షార్ట్ సర్క్యూట్ ఏదైనా
షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉంటుందా? కానీ చాలా పెద్ద భారీ అగ్ని ప్రమాదం అండి ఇది. ఒకసారి కెమెరామెన్ అక్కడ చూ చూపించండి. సో ఇది the first channel ఇప్పుడు వచ్చి కవర్ చేయడానికి వస్తుంది. This is the first channel అండి, kaizer news నుంచి వస్తుంది ఈ పెద్ద వార్త మీకు. సో మనం చూడొచ్చు, నో మేము ఇక్కడ రిస్క్ తీసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ వచ్చేసేసి ఈ అగ్ని ప్రమాదానికి అండ్ మాకు దే ఒక యాభై మీటర్ల దూరమే ఉందండి. ఇంత పెద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించింది ఇక్కడ. మనం చూడొచ్చు ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ సిబ్బంది వచ్చేసేసి ఎట్లాగ ఇచ్చేస్తున్నారో. I mean వీళ్ళు కష్టపడుతున్నారు ఫైర్ ఇంజన్ సిబ్బంది. సార్, ఇది యాక్చువల్గా ఏం ఏమైందండి ఇక్కడ?
అది కెమికల్ అంతా.
ఓకే, ఇది chemical chemical industry. Sir sir లో సార్ లోపల ఎవరైనా సిబ్బంది ఉన్నారా?
తెలియదు సార్, ఏం తెలియదు ఇంకా.
ఏం తెలీదా మీకు?
ఇప్పుడు ఏం ఇన్ఫర్మేషన్ ఏం లేదు, మీరు ఆగాలి.
యా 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 ఇంతవరకు లోపల ఎవరైనా సిబ్బంది ఉన్నారో లేదో అన్న సంగతి కూడా తెలీదు. సో హోప్ సిబ్బంది అందరూ బయటికి వచ్చేసి ఉండాలి. ఎందుకంటే ఆఫీస్ ఆఫీస్ టైం తర్వాత ఆఫీస్ టైం తర్వాత ఇది అగ్ని ప్రమాదం సంభవించింది కనుక ఎవరు ఉండకపోవచ్చు. మరి ఎవరైనా నైట్ షిఫ్ట్లో ఎవరైనా ఉన్నారో లేదో, అంటే ఈవినింగ్ షిఫ్ట్ అంటారు కదండి, evening shift evening shift around seven o'clock నుండి మొదలవుతుంది ఈవినింగ్ షిఫ్ట్ మార్నింగ్ వరకు. దాంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇక్కడ ఫైర్ ఇంజన్స్ అట్లాగే you know ambulances కూడా వచ్చాయి. సో ఫైర్ ఇంజన్ సిబ్బంది వాళ్ళు అయితే చాలా చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అగ్నిని అగ్నిని అదుపులో తీసుకురావడానికి. మంటలు భారీ ఎత్తున చెలరేగుతున్నాయి, మీరు చూడొచ్చు, మంటలు భారీ ఎత్తున చెలరేగుతున్నాయి.
ఇది ఒక కెమికల్ ఇండస్ట్రీ అని చెప్తున్నారు. అంటే కెమికల్స్ మీరు చూస్తున్నారు, మీరు చూ మీరు చూస్తున్నారు అందరూ. You know ఎంత చాలా చాలా ఇక్కడ ఎంత వేడిగా ఉందంటే చాలా పెద్ద ఎత్తున జరుగుతూ మంటల్లో చెలరేగుతున్నాయి. సో ఇప్పుడు మనం చూడొచ్చు, అంబులెన్స్ కూడా వస్తుంది అక్కడి నుంచి. అంబులెన్స్ అంబులెన్స్ కూడా వస్తుంది అక్కడి నుంచి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసేసి లోపల ఎవరు సిబ్బంది లేకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా you know public అనుకుంటున్నారు. బట్ పక్కన ఈ అగ్ని వచ్చేసేసి అగ్ని శకలాలు పక్కన కూడా పడి you know పక్కన కూడా ఒక ఫ్యాక్టరీ లాంటిది ఉన్నట్టుంది. సో ఇక్కడ పెద్ద పెద్దగా హై టెన్షన్ వైర్స్ ఉన్నాయి. ఆ హై టెన్షన్ వైర్స్లో ఇక్కడ యాక్చువల్గా you know electricity department వాళ్ళు యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ తీసేయాలి. ఇక్కడ ఇంతవరకు ఎలక్ట్రిసిటీ తీసిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఇది మొట్టమొదటిసారిగా kaizer news నుంచి వస్తున్న పెద్ద వార్త అండి. సో చూడండి, ఇక్కడ మనం మనం చూస్తున్నాము ఎంత పెద్దగా ఉంది మనకి. అండ్ ఇక్కడ ఫైర్ ఎక్కడైతే మంటలు అనుకున్నాయో దానికి యాభై అడుగుల I mean యాభై మీటర్ల దూరం కూడా లేదు. యాభై మీటర్ల దూరం కూడా లేదు. నేను మా కైజర్ సిబ్బంది వచ్చేసేసి చాలా రిస్క్ తీసుకొని ఇక్కడ ఈ వార్త మీకు చేరవేస్తున్నామండి. చూడండి ఎంత పెద్దగా ఎంత పెద్దగా మంటలు చెలరేగుతున్నాయో. నీళ్లు ఎంత కొడుతున్నా కానీ నీళ్లు వాటర్ I mean fire వాళ్ళు ఎంత కొడుతున్నా కానీ మంటలు మాత్రం అదుపులోకి రావట్లేదు. నాకు నాకు తెలిసి ఇంకొక ఇంకొక ఐదారు ఫైర్ ఇంజన్లు వచ్చినా కానీ మంటలు అదుపులోకి రావనుకుంటా. సో అంత అంత దీనిగా మంటలు చెలరేగుతున్నాయి. చాలా మీరు చూడొచ్చు అక్కడ మంటలు ఏ రకంగా పైకి వెళ్తున్నాయి. దగ్గర దగ్గర ఈ మంటలు వచ్చేసేసి పదంతస్తుల బిల్డింగ్ అంత హైట్ దాటిపోయి ఇదో చూడండి ఎంత పెద్ద అబ్బా అబ్బా చాలా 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 పెద్ద ఎత్తున చెలరేగుతున్నాయండి మంటలు.
पाइप में से ही पानी आ रहा है थोड़ा सा मेंटेनेंस।
ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఫైర్ ఇంజన్లో కూడా water water leakage, fire engine pipe లోంచి కూడా వాటర్ లీకేజ్ అవుతుంది. అక్కడ చూపించండి. మొదలే ఇక్కడ ఫైర్ మెయింటెనెన్స్ అనేది ఫైర్ ఇంజన్ వాళ్ళకి కూడా మెయింటెనెన్స్ పైప్స్ కూడా పగిలిపోయి దాంట్లోంచి వాటర్ వస్తుంది. కొంచెం వాటర్ వచ్చేసేసి నీళ్ళు వచ్చేసేసి వృధా అవుతుంది. ఈ టైంలో చుక్క నీరు వృధా అయినా కానీ వృధా కావద్దని చెప్పేసి కోరుకుంటున్నామండి. సో ఫైర్ ఇంజన్ వాళ్ళైతే ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ సిబ్బంది అయితే దీన్ని మంటలు మంటని అదుపులోకి తీసుకురావడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నారు. మీరు చూస్తున్నారు మంటలు ఏ రకంగా ఇది ఎగిసిపడుతున్నాయో. ఓకే, ఇది రెండు రెండు కూడా పక్కన సపరేట్ సపరేట్ మంటలు ఒక కంపెనీ ఒక ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లో వ్యాప్తి చెందాయి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఈ పక్క కంపెనీ వర్కర్ ఉన్నారు, దాంట్లో తన కొత్త బండి ఉందని చెప్పేసి చెప్తున్నారు. అన్న ఏ ఏంటన్న ఇది బేసిక్గా
ఇది శశాయి ఫార్ములా, శశాయి కెమికల్, శశాయి కెమికల్
ఏదంటే శశాయి కెమికల్స్. ఈ పక్క కంపెనీ
ఇది శశాయి కెమికల్, సర్వోదయ కంపెనీ.
ఓకే, సర్వోదయ కంపెనీలో వచ్చే కెమికల్ కంపెనీలో మంటలు చెలరేగుతున్నాయండి. ఈ శశాయి కంపెనీలో కూడా మంటలు వ్యాప్తి చెందాయి. మీరు బండ్లు అంటే మీరు దీంట్లో పనిచేస్తారా?
బండ్లు ఉన్నాయి, వెహికల్ వర్క్.
ఏ ఎన్ని బండ్లు ఉండొచ్చు సార్?
నా కొత్త బండి డ్యూటీ అయిపోయింది, వచ్చేసిన.
ఓకే, డ్యూటీ అయిపోయింది వచ్చే.
నాకు రెండు బండ్లు ఉంటే ఒక బండి అలానే ఉంది.
అరే ఇప్పుడు ఈ మీ పేరు?
శ్రీకాంత్.
ఇప్పుడు చూసారు ఒక పెద్ద పెద్ద ఎత్తున బాంబు పేలినట్టుగా సిండర్ పేలినట్టుంది, శబ్దం వచ్చింది. మీరు చూసే చూసే ఉంటారు మీరు చూసే ఉంటారు. చాలా చాలా భయంకరంగా ఉంది ఇక్కడ వాతావరణము. పక్కన సర్వోదయ కంపెనీలో మంటలు అంటుకున్నాయి. పక్కన వచ్చేసేసి సర్వోదయ కంపెనీ నుంచి శశాయి కెమికల్ కంపెనీ కూడా మంటలు వ్యాప్తి చెందాయి. చాలా చాలా ఘోరంగా ఇక్కడైతే సిబ్బంది వచ్చేసేసి ఫైర్ సిబ్బంది మమ్మల్ని వెనక్కి వెనక్కి పంపించేస్తున్నారు. చాలా
సార్ ఇంకా నాలుగైదు బండ్లు టర్న్అవుట్ చేయండి.
చాలా చాలా సార్ లోపల ఎవరైనా వర్కర్స్ ఉన్నారండి?
ఇంకా ఇంటిమేషన్ లేదు, ఇప్పుడే వచ్చి రీచ్ అయ్యాను
ఇంటిమేషన్ లేదా? ఇది ఈ పక్క కంపెనీ ఇంతవరకు ఇంత ఇంతవరకు దీని లోపల ఎవరైనా నో వర్కర్స్ ఉన్నారా అని సంగతి నో ఫైర్ సిబ్బందికి కూడా తెలీదు సార్. ఇంకా ఫైర్ ఇంజన్స్ ఏమైనా తెప్పిస్తున్నారు సార్?
వస్తాయి.
ఇంకా ఇంకా ఫైర్ సిబ్బంది అయితే చాలా చాలా కష్టపడి కష్టపడి ఇచ్చేస్తున్నారు.
సార్. సార్
ఇంకా ఫైర్ ఫైర్ ఇంజన్స్ తెప్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళ హైయర్ ఆఫీషియల్స్కి. చూద్దాం ఎంతసేపట్లో వస్తుందో. సార్ ఇంకా ఎన్ని ఫైర్ ఇంజన్స్ మీరు రిక్వెస్ట్ చేశారు సార్?
ఇంకా రావచ్చు, ఇంకో నాలుగైదు ఫైర్ ఇంజన్లు రావచ్చు, చెప్పలేము.
కానీ ఇది ఇంత పెద్ద భారీ ఎత్తున మంటలు, ఇది ఇంకా ఎన్ని గంటలు పట్టే ఛాన్సెస్ ఉన్నాయి సార్? మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా,
అది మన ఫైర్ ఆఫీసర్ ఆఫీసర్స్ వచ్చి అన్ని ఎగ్జామిన్ చేసి ఇప్పుడు వచ్చాము.
అంటే మీరు ఎన్నో చూస్తుంటారు కదా,
ఇప్పుడు ఫైర్ అనేది పెద్ద ఎక్కువ ఉంది,
ఇది పొద్దున్న వరకు నడుస్తుందా సార్ ఇది ఈ ఆపరేషన్?
అది చెప్పలేము మనం. మన కంట్రోల్లోకి ఎంతసేపు వస్తుంది, ఆఫీసర్స్ వస్తారు, వాళ్ళు వచ్చినాక మీకు ఇంటిమేషన్
కానీ ఒక్కటి లోపల ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి సార్ ఎవరైనా.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి. మేము ఉందే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి చేస్తాం. మ్యాక్సిమం ఫస్ట్ ప్రాణరక్షణ చేయడానికి మేము ట్రై చేస్తాం. కాకపోతే మాకు ఇప్పుడు ఆ హీట్ని తట్టుకోవాలంటే కొంచెం మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము కూడా వెరీ క్యారియన్గానే తొందరలోనే క్లోజ్ చేయడానికి ట్రై చేస్తామండి.
అవునండి, కానీ కానీ మీరు కూడా చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలండి మీరు. అంటే మీకు ఆ రియాక్టర్స్ బ్లా బ్లాస్ట్ అయ్యే చూస్తున్నాం.
ఓకే, చూశారు కదండి, ఇప్పుడే రియాక్టర్స్ బ్లాస్ట్ అయింది చూసా.
కాకపోతే మీరందరూ కూడా, ఎందుకంటే మీరందరూ కూడా చాలా సేఫ్గా ఉండాలి. సేఫ్గా ఉండి వాళ్ళని బయటికి సేఫ్గా తీసుకురావాలని చెప్పేసి మా kaizer news నుంచి మేము కోరుకుంటున్నామండి.
Okay, thank you thank you. మేము మా
మనం ఇప్పుడు మనం చూసాం కదండి, ఇప్పుడు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ వచ్చేసి చెప్తున్నారు ఇంకొక నాలుగు నుంచి ఐదు ఫైర్ ఇంజన్లు వచ్చే ఛాన్సెస్ అంటే రిక్వెస్ట్ చేశారట. అది వస్తే కానీ తెలీదు. ఇప్పుడు రియాక్టర్స్ పేలుతున్నాయి, అంటే ఒక పెద్ద హైడ్రోజన్ బాంబ్ పేలినట్టుగా రియాక్టర్స్ పేలుతున్నాయి. లోపల వచ్చేసేసి ఇంకా సిబ్బంది ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పేసి వీళ్ళకి కూడా తెలీదు. సో సిబ్బంది కనుక లోపల ఉంటే మేము ఇప్పుడే రిక్వెస్ట్ చేసాము, సిబ్బంది ఎవరైనా ఉన్నా కానీ తీసుకురండి అంటే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి సానుకూలంగా స్పందించి వాళ్ళ డ్యూటీ వాళ్ళ డ్యూటీ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ఏ రకంగా ఇది ఏ ఏ రక ఇది ఏ రకంగా మంటలు అదుపులోకి వస్తాయన్న సంగతి తెలీదు. బట్ you know fire సిబ్బంది అయితే చాలా అంటే ఎంతో కష్టపడి దీన్ని ఆపడానికి ప్రయత్నం ఇప్పుడైతే చూస్తున్నారు చూస్తున్నారు ఫైర్ సిబ్బంది అక్కడ నీళ్లు అయిపోయినట్టున్నాయి. They have stopped, వాళ్ళు స్టాప్ చేశారు. నీళ్లు అయిపోయినట్టున్నాయి, స్టాప్ చేశారు. రియాక్టర్స్ పేలుతున్నాయి. అది ఆ రియాక్టర్స్ పేలి వాళ్ళ పైకి ఇంకా ఇంకా రియాక్టర్స్ పేలుతున్నాయి, ఇంకా రియాక్టర్స్ పేలుతా ఉన్నాయి. సో ఇది ఒక ఊరు కాలుతున్నట్టుగా ఉంది, ఇది ఒక ఊరు కాలుతున్నట్టుగా ఉంది. మనం చూస్తున్నాము ఫైర్ ఇంజన్స్ కూడా వెనక్కి వస్తున్నాయి, వెనక్కి కొద్దిగా జరిపేసి వెళ్తారేమో. సో ఇది చాలా చాలా పెద్ద చాలా అంటే చాలా పెద్దగండి ఇది, ఘోరం ఇది. ఇది ఏ ఇది ఏ రకంగా ఈ మంటలు వచ్చేసేసి ఏ రకంగా వ్యాప్తి చెందాయి. ఇప్పుడు ఫైర్ ఇంజన్ సేఫ్టీ ఆఫీసర్ని అడిగితే ఇది షార్ట్ సర్క్యూట్ అయింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇది షార్ట్ సర్క్యూట్ వలన అయిందా లేకపోతే దీంట్లో ఏమన్నా వేరే కారణాలు ఉన్నాయా అని చెప్పేసి వెలుగులోకి రావాల్సి ఉంది. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. మేము మేము అయినంత వరకు మీకు ఈ విజువల్స్, ఈ వీడియోస్ మీకు చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం మేము. మనం చూస్తున్నాము ఫైర్ ఇంజన్స్ ఇంకా చాలా పెద్ద ఎత్తున, ఇంకా చాలా పెద్ద, చాలా అంటే చాలా పెద్ద ఎత్తున మంటలు చెలరేగుతున్నాయి. మీరు చూస్తున్నారు మీరు చూస్తున్నారు ఈ రెండు ఫైర్ ఇంజన్స్తో ఇది ఆగేటట్టు లేదండి. ఇంకొక ఇంకొక ఇరవై ఫైర్ ఇంజన్స్ వచ్చినా అని ఇది ఆగేటట్టు లేదు ఇది. సో ఫైర్ ఇంజన్ అధికారులు, పోలీసులు కొద్దిగా తొందరగా హుటాహుటిన హుటాహుటిన ఈ అగ్ని I mean అగ్ని అగ్నిమాపక దళాన్ని పిలిపించి పిలిపించి దీన్ని తొందరగా, ఎందుకంటే మంటలు వ్యాప్తి చెందకుండా మంటలు వ్యాప్తి చెందకుండా దీన్ని అరికట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేము. మీరు చూస్తున్నారు మంటలు అసలు ఆగట్లేదు. మంటలు ఏ రకంగా ఏ రకంగా ఘోరంగా ఈవెన్ ఫైర్ సిబ్బంది ఫైర్ సిబ్బంది కూడా ఫైర్ సిబ్బంది కూడా పక్కకు వచ్చేస్తున్నారు. ఇక్కడ వేడిని తట్టుకోలేకపోతున్నాం. వేడి ఇప్పుడు ఎంత వేడి వేడి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ చెమటలు వచ్చేసాయి. చెమటలు వచ్చేసేసి ఈ వేడిని ఇప్పుడు ఇక్కడ ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ అనుకుంటానండి. ఫైర్ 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 మేనేజర్స్ వచ్చేసారు. ఇప్పుడు ఏం చేస్తారని చూడాలి. ఇక్కడ దగ్గర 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 ఒక సెవెంటీ డిగ్రీస్ వరకు ఉంటుందనే అంచనా అండి. మనము నలభై డిగ్రీల ఎండకి ఎండ ఉష్ణోగ్రతను తట్టుకోలేమండి. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై six sixty to seventy degrees ఉండవచ్చని అంచనా అండి. మనం ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ గారిని పలకరించే ప్రయత్నం చేద్దామండి. ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ గారు పక్కకి వెళ్ళిపోయారు. ఇప్పుడు చాలా చాలా బాధాకరమైన విషయం బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇంత పెద్దగా fire accident జరుగుతుందని రెండే అగ్నిమాపక దళాలు వచ్చాయి. I mean fire engines వచ్చాయి. అసలు ఈ పాటికి ఇక్కడ ఒక పది ఫైర్ ఇంజన్స్ ఫైర్ పది ఫైర్ ఇంజన్స్ రావాలి. ఈ అగ్నిని చూడు చూడండి చూడండి అగ్ని ఎలా ఉందో దహించుకుపోతుంది. ఇక్కడ చెమటల్లో చెమటలు పట్టి చాలా చాలా ఘోరంగా అండి, చాలా ఘోరంగా. ఫస్ట్ kaizer news ఈ వార్తను మీకు తీసుకొని వస్తూ ఉందండి, చూస్తూ ఉండండి. ఇంత పెద్ద ఫైర్ సార్ సార్ లో అసలు బేసిక్గా ఏమైందండి? బేసిక్గా
ఒక్క నిమిషం అండి, మేము కొంచెం
సార్ ఏమైంది? కనీసం చిన్న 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 సార్ ఇంకా ఇంకా ఎన్ని ఫైర్ ఇంజన్స్ వస్తున్నాయి?
స్టేషన్లో ఇంకో డ్రైవర్ కూడా ఉండు.
ఒక సెవెన్ ఎయిట్ వస్తాయి.
సెవెన్ ఎయిట్ వస్తారు. సో ఇప్పుడు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ చెప్తున్నారు ఇంకొక ఏడు నుంచి ఎనిమిది. ఆయన వేరే వివరాలు ఏమి ఇవ్వడానికి సుముఖంగా లేరు. ఏడు నుంచి ఎనిమిది అంటే ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసేసి ఏడు నుంచి ఎనిమిది ఫైర్ ఇంజన్స్ రావచ్చని అంచనా అండి చెప్తున్నారు. తను బయలుదేరుతున్నారు ఇప్పుడు. అది ఎక్కడ ఎక్కడి వరకు వెళ్తారు ఏంటి అని చెప్తాను. అక్కడికి వెళ్తున్నారు, అదే రోడ్లో వెళ్తున్నారు.
ఈ కాలనీలో మొత్తం సర్వనాశనం చేసిన కంపెనీలు ఇవి, ఎవరు పట్టించుకోలే. ఈరోజు భగవంతుడే చూపిస్తున్నాడు. ఇది
సార్ ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ కూడా అయింది అని చెప్పేసి చెప్తున్నారు.
ఇక్కడ కాదు, ఇది వేరే దగ్గర ఉంది. ఇది మాత్రము నిర్లక్ష్యమే. ఎంత పబ్లిక్ ఇబ్బందులు అంటే గంట రెండు గంటలు అయింది, రెండు గంటల నుంచి ఇదే పరిస్థితి.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఇంకొక రియాక్టర్ ఏదో పేలినట్టుంది, డ్రమ్. ఇది మీరు చూస్తున్నారు టోటల్ పైన అది ఏదైతే ఇది ఐరన్ ఉందో అక్కడ దాని పైన వచ్చేసేసి రియాక్టర్స్ ఉన్నాయి.
ఇది శేష కెమికల్, ఇది కెమికల్ సంబంధించింది. టోటల్ రెండు కంపెనీలు కెమికల్ సంబంధించినవి.
రెండు కంపెనీలు సేమ్.
ఈలం నుంచి పక్కనున్న ఫ్యాక్టరీలు మొత్తం కూడా తగలబడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఫైర్ బండ్లు వచ్చి తొందరగా దానినన్నా రక్షించవచ్చు. ఇది
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వచ్చి రెండు ఫైర్ బండ్లు వచ్చినాయి, రెండు ఫైర్ బండ్లు వచ్చినాయి.
ఒకటి బ్యాక్ నుంచి నడుస్తుంది, ఫ్రంట్ నుంచి ఇదేం ఆపలేరు. దీన్ని బ్యాక్ తరఫు నుంచి తీసుకుంటూ వస్తే వాళ్ళన్నా సేఫ్ అవుతారు.
కానీ ఇప్పుడు రెండు ఫైర్ ఇంజన్లు ఇంత పెద్ద అగ్ని ప్రమాదానికి రెండు ఫైర్ ఇంజన్ సరిపోతాయా?
నిర్లక్ష్యం అని చెప్తున్నాను కదా, ఇంత దారుణంగా ఉంటుందని చెప్పి. రెండు గంటలైంది, ఒక ఫైర్ రెండు ఫైర్ ఇంజన్లు వచ్చినాయి.
ఈ పాటికి ఈ పాటికి ఈ పాటికి దగ్గర దగ్గర పది ఫైర్ ఇంజన్లు వస్తే కనీసం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అన్నా తగ్గే ఛాన్సెస్ ఉంటుండేనా?
ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ ఉండేది.
కానీ లోపల మనుషులు ఉన్నారా లేదా అని చెప్పేసి ఇంకా డౌట్గానే ఉంది.
డౌట్గానే ఉంది, డౌట్గానే ఉంది. లోపల పబ్లిక్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారనే ఆలోచన అయితే ఉంది లోపల.
Six thirty.
Six thirty.
ఇప్పుడు
ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మీరు వెళ్తే చాలా అక్కడ నుంచి ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మీకు ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తారు. బ్యాక్ సైడ్ కూడా రబ్బర్ కంపెనీ ఉంది, ఇంకోటి అన్ని కెమికల్స్ చుట్టుముట్టు అన్ని పెయింట్ కంపెనీ అవి ఉన్నాయి. దానికి ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఫైర్ ఇంజన్ లేకపోయి అందరు దాని నుంచి ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళన్నా కొద్దిగా రక్షించగలుగుతాము ఫైర్ బండ్లు వస్తే బ్యాక్ సైడ్ నుంచి పెట్టిద్దామండి.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తుండండి ఫైర్ ఇంజన్, ఇంకో ఫైర్ ఇంజన్ వస్తూ ఉంది. ఇప్పుడు ఎన్ని ఫైర్ ఇంజన్లు వస్తాయో చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న
మేము కూడా మాట్లాడడం జరిగింది, ప- పది ఫైర్ ఇంజన్ కావాలని చెప్పాము.